అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ శివయ్య దయ వల్ల మనందరం ఆరోగ్యంగా ఇంకా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియోని చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. తప్పకుండా మీ అందరికీ నచ్చుతుంది, అలానే ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. జూలై 10వ తేదీన గురు పౌర్ణమి అండి. దీనినే వ్యాస పౌర్ణమి అని కూడా అంటారు. గురు పౌర్ణమి రోజు ముఖ్యంగా అసలు ఎవరిని పూజించాలి, ఎవరిని పూజించకూడదు, ఇలా నాకు తెలిసిన కొన్ని విషయాల్ని మీ అందరితో కూడా షేర్ చేసుకుంటాను. ఇక్కడ పూజా విధానాన్ని కానీ మరొకటి నేను ఏది చెప్పటం లేదండి. అసలు ఎవరిని పూజించాలి, ఎవరిని పూజించకూడదు, ఇది మాత్రం చెప్తాను నా అభిప్రాయాన్ని. దయచేసి వీడియో అంతా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని ఏదైనా కూడా నాకు కామెంట్స్లో తెలియజేయండి. నేను కూడా అన్నీ చదువుతాను, అన్నీ చూస్తాను. అసలు ఏమనుకుంటున్నారు గురు పౌర్ణమి కోసం, ఎందుకు ఇలా కొంచెం వేరే విధంగా స్ప్రెడ్ అవుతుంది కదా సోషల్ మీడియాలోని, అసలు అది ఏంటి అనేది అన్నీ కూడా నేను కూడా తెలుసుకుంటాను. ఎందుకంటే నాకు ఇన్స్టాగ్రామ్లోని అండ్ అలాగే పర్సనల్గా మెయిల్స్లో కూడా కొన్ని విషయాలు చెప్తున్నారనమాట. మీరు బాబాని పూజించొద్దు, గురు పౌర్ణమి అంటే బాబాకి సంబంధించింది కాదు, అలాంటివన్నీ కూడా చెప్తున్నారు. సో ఆ విషయాలన్నీ కూడా నేను మీ అందరితో ఈరోజు షేర్ చేసుకుంటానండి. ఒకటి మొదటిగా చెప్పాల్సింది, ఈ జూలై 10వ తేదీనైతే వ్యాస పౌర్ణమి వస్తుంది. అయితే ఆ రోజు వ్యాసుడు జన్మించిన రోజు కాబట్టి వ్యాస పౌర్ణమి అంటారు. వ్యాసుడు అందరికీ గురువు అండి, అందుకే గురు పౌర్ణమి అని కూడా అంటారు. అంటే వ్యాసుడిని ఒక్కడినే పూజించమని, మిగిలిన దేవుడిని పూజించొద్దని కాదు. మన జీవితంలో మనం ఎవరినైతే గురువుగా అనుకుంటామో వాళ్ళ కాళ్ళకి ఆ రోజు నమస్కారం చేయొచ్చు. ఈ విషయం నేను ఇప్పుడు కాదండి, గత కొద్ది సంవత్సరాలుగా చెప్తున్నాను. మీ సిస్టర్ మీకు గురువుగా అనుకుంటే వాళ్ళ కాళ్ళకి దండం పెట్టండి. అలానే మీ తల్లిదండ్రులే మీ గురువు అనుకుంటే వాళ్ళ కాళ్ళకి దండం పెట్టండి. లేదా ఒక మంచి వ్యక్తి మీ లైఫ్లో వచ్చారు, వాళ్ళే మీకు గురువుగా ఒక మంచి స్థానాన్ని ఏర్పరచుకున్నారని అనుకుంటే వెళ్ళి వాళ్ళ కాళ్ళకే మొక్కండి అని చెప్పాను. చాలాసార్లు చెప్పాను ఈ విషయాన్ని, ఒకటిసారి కాదు, రెండుసార్లు కాదు, చాలాసార్లు చెప్పాను. నేను ఎవరినైతే నా లైఫ్లో గురువుగా అనుకుంటున్నానో వాళ్ళందరికీ కూడా వెళ్ళి కాళ్ళకు దండం పెట్టుకోవడంతో పాటు నేను బాబాకు పూజ చేసుకుంటానని కూడా చెప్పాను చాలాసార్లు. అయితే ఇక్కడ ఈ మధ్యకాలంలో ఎక్కువ వినిపిస్తుంది, బాబాని అసలు పూజించకూడదు, బాబా అసలు దేవుడే కాదు, అసలు బాబాని ఎందుకు ఇంతలా పూజిస్తున్నారని చెప్పి చాలామంది చాలా కామెంట్స్ అండ్ వీడియోస్ కూడా చేస్తూ ఉన్నారు. నేను మిగిలిన వాళ్ళని ఎవరిని ఏమీ అనట్లేదండి. ఎవరి అభిప్రాయం వాళ్ళది.
వాళ్ళ మనసుకు నచ్చినట్టుగా వాళ్ళు చెప్తారు. నా మనసుకు నచ్చినట్టుగా నేను చెప్పుకొని నేను పూజ చేసుకుంటాను. నేను ఎప్పుడూ కూడా ఏ పూజని చెయ్యొద్దని ఎప్పుడూ చెప్పలేదు. ఇది చెయ్యొద్దు, ఇది చెయ్యకూడదు, ఇది చెయ్యాలి అని కూడా చెప్పలేదు. మన మనసుకి నచ్చితే చేసుకోవచ్చు. కాకపోతే కొన్ని నియమాలు ఉంటాయి, అవన్నీ అనుసరిస్తూ పూజను చేసుకోమని చాలాసార్లు చెప్పానన్నమాట. అయితే ఇకపోతే ఈ గురు పౌర్ణమి విషయానికి వస్తే కనుక, గురువు అనే వ్యక్తి మీరు ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళకే వెళ్ళి మనస్ఫూర్తిగా కాళ్ళకు దండం పెట్టుకొని చక్కగా వాళ్ళ ఆశీర్వాదం తీసుకొని వస్తే గురు పౌర్ణమి పూర్తవుతుందండి. ఇదే నేను అసలు విషయం చెప్పాల్సిందైతే మాత్రం, ఎవరిని మీరు గురువుగా అనుకుంటారో వాళ్ళకి వెళ్ళి కాళ్ళకు దండం పెట్టి ఒక పండో లేదా ఒక ఫలమో ఏదో ఒకటి ఇచ్చేసి చేతికి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటే చాలు, మన గురు పౌర్ణమి అయిపోయినట్లే. కానీ నా లైఫ్లో నాకు కొంచెం ఏజ్ అంటే నాకు మెచ్యూరిటీ లెవెల్స్ వస్తున్నాయి, నాకు తెలుస్తుంది అనే టైంలో 20 సంవత్సరాల టైంలో నేను బాబాకి కనెక్ట్ అవ్వడం స్టార్ట్ చేశాను. ఎందుకు అంటే నాకు ఆల్మోస్ట్ 16 ఇయర్స్కి మ్యారేజ్ అయింది. సో 20 ఇయర్స్కి నాకు కిడ్స్ పుట్టేశారనమాట. అంటే సో 20th ఇయర్లోని నేను కన్సీవ్లో ఉన్నాను, అప్పటికి ఇంకా సెకండ్ ప్రెగ్నెన్సీ అనమాట నాకు. సో ఆ టైంలోని మా హస్బెండ్కి జాబ్ లేదు, ఏ జాబ్ ఉన్నా కూడా స్టెబిలిటీ ఉండేది కాదు. ఒక 2 మంత్స్ చేస్తే అక్కడ నచ్చక మానేయడం, లేదా ఆఫీస్ వాళ్ళతో కుదరకపోవడం, ఏదో ఒకటి జరిగేది. ఇలా కాదు అని ఏదో ఒకటి సెటిల్ అవ్వాలి, పిల్లలు పుట్టేస్తున్నారు, ఇప్పుడు ఇంకొకరు కూడా పుడుతున్నారు, సెటిల్ అవ్వకపోతే ఎలా అని చెప్పి ఆయన ఆలోచించుకొని రోజు ఏదో ఒకటి ప్రయత్నం చేస్తూనే ఉండేవారు. ఎవరో ఒక పెద్ద ఆయన వచ్చి, ఇలా నువ్వు బాబాకి 108 రోజులు 108 ప్రదక్షిణలు ప్రతిరోజు చేసి, ఏమీ లేదు వెళ్ళి కొంచెం అంత విభూది ఆయన పాదాల దగ్గర వేసి ఒక 2 రూపాయలు పెట్టి దండం పెట్టుకోనన్నా చాలు, నువ్వు మంచిగా సెటిల్ అవుతావు నీ లైఫ్లో అని చెప్పి అన్నారంట. సరే ఎందుకు చెప్పారో పెద్దవాళ్ళు కదా, చేద్దామని చెప్పేసి ఎవ్రీడే ఒక్కరోజు కూడా మిస్ అవ్వకుండా, ఎలాగో నేను ప్రెగ్నెన్సీ కాబట్టి పీరియడ్స్ కానీ ఏమీ ఉండేవి కాదనమాట. సో ఎవ్రీడే వెళ్ళి 108 డేస్ 108 టైమ్స్ ఎవ్రీడే ఆయన ప్రదక్షిణ చేసి వచ్చేవారు. 108 అయిపోయిన 2 రోజులకి ఆయనకి ఒక కంపెనీ నుండి ఇంటర్వ్యూకి కాల్ వచ్చింది. సో ఇలాగా మీరు ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వచ్చు అని చెప్పి, ఎందుకంటే రెజ్యూమ్స్ అప్పటికే చాలా ఇచ్చున్నారనమాట. వెళ్ళారు. వెళ్ళిన తర్వాత యాక్చువల్గా ఈయన చేయాల్సిన కంపెనీలోని హిందీ ఖచ్చితంగా వచ్చి తీరాలి. మా వారికి హిందీ రాదు. సో అన్నీ అడిగారు. హిందీ నాకు రాదు, ఇంగ్లీష్ కూడా ఫ్లూయెంట్గా రాదు, జస్ట్ అర్థమవుతుంది, నేను మాట్లాడలేను అవన్నీ చెప్పారంటే, ఇతనికంటే బెటర్గా చదువుకున్న వాళ్ళు ఎంతమంది వచ్చారంట ఆ రోజు, దగ్గర దగ్గర ఒక 100 మంది ఎంతమంది ఆ ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యారంట. బాగా చదువుకున్న వాళ్ళు, ఫ్లూయెంట్గా హిందీ ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు కూడా వచ్చారంట. ఈయన ఒకటే అనుకున్నారంట, ఓకే ఇంక ఈ జాబ్ కూడా నాకు రానట్లే, ఇంత మంచిగా చదువుకున్న వాళ్ళ మధ్యలో నాకేం వస్తుంది జాబ్ అని చెప్పి ఆయన అనుకున్నారంట. కానీ ఆ జాబ్ ఆయనకే వచ్చిందండి. అంతమందిలో కూడా ఆయనే సెలెక్ట్ అయ్యారు. అప్పటి నుంచి నాకు బాబా అంటే చాలా పిచ్చి, చాలా నమ్మకం. మా లైఫ్ టర్నింగ్ పాయింట్ అంటే అదేనండి. నాకు చాలా చాలా ఇష్టం అనమాట. అందుకు నేను బాబాని ఎవరు ఎన్ని మాటలన్నా నేను విడవను. నాకు గురువు, నాకు ఒక స్థానాన్ని చూపించారంటే నాకు ఒక లైఫ్ని చూపించారు. సో అందుకు ఎంతమంది ఎన్ని అన్నా కూడా నేను బాబాని వదలను. నేను బాబాకు పూజ చేసుకుంటాను. ఎంతమంది ఏం చెప్పినా ఆయన నాకు గురువు, ఆయన నాకు తండ్రి. మన తల్లిదండ్రులను వదిలేయమంటే మనం వదిలేయలేం కదా ఎవరము కూడా. సో అలానే నాకు కూడా బాబా తండ్రి అండి. ఎవరేమనుకున్నా కూడా నేను ఇదే చెప్తాను, నా మనసుకు నచ్చినట్టు నేను చేసుకుంటాను. ఒకవేళ మీకు నచ్చలేదా మీరు పూజ చేయడం మానేయండి, బాబాకి ఫొటోస్ తీసేయండి, విగ్రహాలు తీసేయండి, గుళ్ళకి వెళ్ళకండి. కామెంట్స్లో పెడతారు కానీ చక్కగా గుళ్ళకి వెళ్ళి వస్తారండి. ఇది నేను చాలామందిని చూసే చెప్తున్నాను ఈ విషయం అయితే మాత్రం. సో అది నా వరకు నా ఒపీనియన్ చెప్తున్నాను. ఇక మీ ఇష్టం, వెళ్ళాలనుకోవడం, వెళ్ళకపోవడం అనుకోవడం, పూజ చేయాలనుకోవడం, పూజ చేయకపోవడం అన్నీ కూడా మీ ఇష్టం పూర్తిగా. ఇకపోతే గురు పౌర్ణమి రోజు అసలు ఎవరికి పూజించాలి అనే విషయానికి వస్తే చెప్పాను కదా, గురువులకి వెళ్ళి దండం పెట్టుకోవాలి. గురువు అనుకునే వ్యక్తి గురువులకు పూజ చేయాలి. ముఖ్యంగా దత్తాత్రేయ స్వామికి, దక్షిణామూర్తికి, వ్యాస మహర్షికి, అలానే రాఘవేంద్ర స్వామికి, అలానే షిరిడి సాయినాథుడికి, వీళ్ళ ఐదుగురికి కూడా ఆ రోజు పూజ చేస్తే చాలా మంచిదండి. ముఖ్యంగా దక్షిణామూర్తికి పూజ చేస్తే చాలా మంచిది. అలానే పిల్లల్ని ఆ రోజు ఒక్క 2 నిమిషాలైనా కూడా దక్షిణామూర్తి పటం ముందు అలా కూర్చొని స్వామిని అలా చూస్తూ ఉంటే నిజంగా మన జీవితం బంగారుమయం అవుతుంది. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. పిల్లలు మంచి జ్ఞానవంతులు అవుతారు, మంచి బుద్ధిశీలులు అవుతారండి. సంస్కారం ఉండి మంచి బుద్ధి ఉంటే అంతకు మించిన ఆస్తి మరొకటి ఉండదు. సో మీరు కావాలి అనుకుంటే దక్షిణామూర్తిని పూజించండి, అలానే దత్తాత్రేయ స్వామి వారిని కూడా పూజించండి. శనగల మాలని సమర్పించండి, చాలా మంచిది ఆ రోజు. అలానే ఒకవేళ బాబాకు పూజ చేస్తారనుకుంటే దునిలోని నవధాన్యాలను వేసి పూజ చేసుకోండి. లేదు వద్దు అనుకుంటే వదిలేయండి, ఎవ్వరి బలవంతము లేదు. ఇక్కడ ఎవరు కూడా మీరు చెయ్యాలి అని ఎవరు ఫోర్స్ చేయట్లేదు. మనసుకు నచ్చితేనే చెయ్యాలి. మన పెద్దవాళ్ళని, ఇంట్లో ఎవరైనా కాలం చేసిన వాళ్ళని ఎలా అయితే మనము కొలుచుకుంటామో అలానే మనం బాబాను కూడా కొలుచుకోవచ్చు, మన దైవంగా భావించవచ్చు. ఏదేమైనా కూడా దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడూ కూడా పాడైపోరండి.
మంచి బంగారు భవిష్యత్తు అయితే ఉంటుంది. మనం కుళ్ళి కర్మ లేకుండా నిష్ఠగా మనస్ఫూర్తిగా శ్రద్ధతో గనక ఏ పని చేసినా కూడా వాటి రిజల్ట్ కూడా 100% ఉంటుంది. నా వరకు నాకు సాయిబాబా అంటే చాలా ఇష్టం. ఎవరు ఎంతమంది అన్నా కూడా నేను బాబాకు పూజ చేసుకుంటాను. బాబా పటాన్ని మా ఇంట్లో పెట్టుకుంటాను. ఎవరూ కూడా దీన్ని తప్పుగా తీసుకోవద్దు.